హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి స్పాంజ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంచెం రీచ్ అవుతుందండి. మాకు కూడా మోటివేషన్గా ఉంటుంది, మరికొన్ని వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలాంటి బౌల్ తీసుకొని ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మైదాని కూడా వేసుకొని అప్లై చేసుకోవాలి. అప్లై చేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలండి. మీరు మైదాకి బదులుగా గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. పిండిని జల్లించుకోవాలి, కంపల్సరీ జల్లించుకొని తీసుకోవాలి. ఒక కప్పుకి ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, పావు స్పూన్ వచ్చి వంట సోడాని వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న ఈ పౌడర్ని పక్కన ఉంచుకున్నాము. ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ 3 గుడ్లు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ లేకుంటే ఇలాచీ పౌడర్ని వేసుకోవచ్చు. హ్యాండ్ మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఎగ్ అనేది ఇలా పఫీగా రావాలి. హాఫ్ కప్పు షుగర్ తీసుకొని పౌడర్ చేసుకుంటే ఒక కప్పు వస్తుంది. అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 1/4 కప్పు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్కి బదులుగా బటర్నైనా కరిగించి వేసుకోవచ్చు. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా జల్లించి ఉంచుకున్న పిండిని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీకు కొంచెం టైట్గా అనిపిస్తే కొంచెం మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటానో అదే కప్పుతో మొత్తాన్ని తీసుకొని కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బౌల్లో వేసేసి పైనుంచి జీడిపప్పులు వేసుకుంటున్నాను నేను. చెర్రీస్ని కూడా వేసుకుంటున్నాను. మీరు మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇలా ట్యాప్ చేయాలి కిందకి 2-3 సార్లు. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. నేను ఓవెన్లో బేక్ చేస్తున్నాను. 180 డిగ్రీస్లో 30 మినిట్స్ బేక్ చేస్తే సరిపోతుంది. స్టవ్ మీద కేక్ చేసింది కూడా మా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. నాకు కేక్ అనేది బాగా బేక్ అయిపోయింది. నైఫ్ కానీ స్పూన్ కానీ గుచ్చి చూస్తే అంటుకోకుండా వస్తే కరెక్ట్గా కేక్ అనేది కుక్ అయినట్టు. చాక్ తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా అంచుల చుట్టూ కట్ చేసుకొని ఉల్టా తిప్పి ఇలా 2-3 సార్లు ట్యాప్ చేస్తే కేక్ అనేది ఊడొస్తుంది. చూసారా, కేక్ అనేది చక్కగా వచ్చింది కదా, కలర్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మీకు నేను కట్ చేసి చూపిస్తున్నాను. నాకైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Asreen kitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.